Mullangi fry చేస్తున్నా, మీకు నచ్చితే మీరు చేసుకోరు. ముల్లంగి ఒక ఇట్లా సన్నంగా కోసుకోవాలి, పొరలు పొరలు. ఒక పావు నూనె పోసుకోవాలి, కొంచెం జీలకర్ర వేసుకోవాలి, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి ఒక 2, ఉల్లిగడ్డ వేసుకోవాలి ఒకటి, అల్లం వెల్లిపాయ వేసుకోవాలి, పసుపు వేసుకోవాలి. ముల్లంగి వక్కలు అందులో పోపులు వేసుకొని మంచిగా కలుపుకోవాలి. కొంచెం సేపు గోలేదాకా మూత పెట్టద్దు. ఒక చెంచాల సగం ఉప్పు వేసుకోవాలి, కారం వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు మూత పెట్టుకోవాలి. మూత మీద నీళ్ళు పోసుకోవాలి. ఆ నీళ్ళు ఆయిరికే ఉడుకుతుంది. 5 నిమిషాలు అయింది, మంచిగా ఉడికింది. కొంచెం ధనియాల పొడి చల్లుకోవాలి, కొంచెం కొత్తిమీర వేసుకోవాలి, దించుకోవాలి. ఇక ఇట్లా మంచిగా ఉడుకుతుంది. నా వీడియో నచ్చితే నాకు సపోర్ట్ చేయండి.